ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో. లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. కావలి పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన నెంబర్ 9553481732.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. BMR చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో బోగోల్ బిట్రగుంట ఫుట్బాల్ ట్రైనింగ్ తీసుకున్న స్టూడెంట్స్ కి BMR ట్రస్ట్ ద్వారా జెర్సీలు, ఫుట్బాల్ షూ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కావలి మాజీ AMC chairman Devarala Subrahmanyam Yadav, బిట్రగుంట వాకారు association president surgeon. ఈ కార్యక్రమంలో సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ, నేను చిన్నప్పటి నుండి ఈ ఊర్లో పుట్టి పెరిగినప్పటి నుంచి ఫుట్బాల్ అనేది బిట్రగుంటలో ఒక పండగలాగా జరిగేది. ఎక్కడెక్కడి నుంచో బిట్రగుంటకు వచ్చి టోర్నమెంట్ ఆడేవాళ్ళు. ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం చిన్నపిల్లలందరినీ ట్రైనింగ్ చేసి వాళ్ళు ఒక మంచి స్పోర్ట్స్ ఉత్సాహాన్ని ఇస్తున్న నవీద్కి అభినందన తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ప్రతి సంవత్సరం BMR చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ప్రతి ఫుట్బాల్ ట్రైనింగ్ పొందిన వాళ్ళకి జెర్సీలు, ఫుట్బాల్ షూ ఇవ్వడం జరుగుతుంది. ఇదే విధంగా బిట్రగుంటలో ఇది ఇలాగే కొనసాగాలని, ఎప్పుడు ఈ కార్యక్రమానికి BMR ఎప్పుడూ తోడుగా ఉంటారని, ఇంత మంచి కార్యక్రమాలు చేసి ఇంత మంచి పిల్లల్ని అభివృద్ధిలోకి తీసుకొని వస్తున్న బిట్రగుంట ఫుట్బాల్ స్టూడెంట్స్ అందరికీ మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కావలి ఏఎంసీ మాజీ చైర్మన్ సుబ్రహ్మణ్యం గారికి, ఈ ప్రోగ్రాం అరేంజ్మెంట్ చేసిన నవీద్ భాయ్ గారికి, కార్యక్రమానికి ఇచ్చేసిన వాకర్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గారికి అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. నేను ఈ ఊర్లో పుట్టి పెరిగిన వాడిని. అప్పటి నుంచి ఫుట్బాల్ రైల్వే గ్రౌండ్లో చాలామంది ఆడేవాళ్ళు, టోర్నమెంట్స్ కూడా బాగా పెట్టేవాళ్ళు. అప్పుడు మీలాగే ఇక్కడ కూర్చొని చూస్తూ ఉండేది మేము కూడా. అప్పటి నుంచి విజయవాడ నుంచి చాలామంది విశాఖపట్నం నుంచి రైల్వే నుంచి వచ్చి ఆడేవాళ్ళు రైల్వే గ్రౌండ్లో. వాళ్ళకి బిట్రగుంట ఫుట్బాల్ ఇందాక అన్న చెప్పినట్టుగా రైల్వే బిట్రగుంట అంటే ఫుట్బాల్, ఫుట్బాల్ అంటే బిట్రగుంట. ఆ విధంగా మీరు కూడా బాగా చదువుకొని ఇంకా స్పోర్ట్స్లో బిట్రగుంటలో చాలామంది స్పోర్ట్స్ తరఫున ఉద్యోగాలు సంపాదించుకొని ఉన్నారు. మీరు కూడా బాగా ఆడి ఇటువంటి ఇంకా చాలా ప్రోగ్రామ్స్ చేయాలి. నేను కూడా ఈ ప్రోగ్రామ్ ఇది మూడోసారి రావటం. నవీద్ భాయ్ గారు బాగా కష్టపడి పిల్లకాయలందరినీ గ్యాదరింగ్ చేసి మన BMR charitable trust ద్వారా ఇటువంటి కార్యక్రమాలు మరెన్నో చేయాలని, ఆయనకి ఎప్పుడు బిఎంఆర్ సార్ గారు కానీ బిఎంఆర్ గారి నేను కూడా ఎప్పుడు అతనికి సపోర్టెడ్గా ఉంటామని, ఇంకా ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలి. ఇది నేను మూడో ప్రోగ్రాంకి రావటం. ప్రతి ఒక్క ఇయర్ చిల్డ్రన్స్ అన్ని గ్యాదరింగ్ చేసి ఇంత హార్డ్ వర్క్ చేసి ఎక్కడ ఉన్నా కూడా మన బిట్రగుంట అనేది ఇంట్రెస్ట్గా తీసుకొని చేస్తున్న నవాజ్ భాయ్కి మరొకసారి.
ఇవన్నీ చేయించడం కానీ దీనికంతా కారణం నవీద్ గారే. మాకు జ్ఞాపకం ఇవన్నీ కానీ మీకు అన్ని టెస్టులు పెట్టించి అన్నీ చేసి కోచింగ్లు ఇచ్చింది కూడా నవీదే. వాళ్ళు ఎప్పుడు ఫుట్బాల్ ప్లేయర్లు. వాళ్ళ ఫాదర్ మాకు బాగా తెలుసు, ఆయన మంచి ప్లేయర్ ఆ రోజుల్లో. అందువల్ల దాన్ని ఇందాకనే చెప్పారు మన వాకర్ అసోసియేషన్ ప్రెసిడెంట్ రాజు గారు, ఫుట్బాల్ అంటే బిట్రగుంట, బిట్రగుంట అంటే ఫుట్బాల్. నేను కూడా ఇక్కడనే మీ స్కూల్లో మీ హై స్కూల్లోనే చదువుకొని నేను పెద్ద పెద్ద వాళ్ళు ఆడుతుంటే వాళ్ళ కవర్ బాళ్ళు చిన్న బాళ్ళు అందించేవాళ్ళం. చిన్నగా వాళ్ళు మమ్మల్ని ఆట నేర్పించారు. అట్లా ఇది మన విద్యతో పాటు ఎప్పుడైనా ఆటలు, ఏ ఆటలైనా మనకు నచ్చిన ఆటలన్నీ ఉండాలి. ఆయన అన్నారు ఇప్పుడు సచిన్ టెండూల్కర్ని ఆదర్శంగా తీసుకోమని. అందరూ ఉన్నారు ఈరోజు ప్లేయర్స్ అంతా మాకన్నా ముందు మీకే తెలుసు. క్రికెట్లో ఎవరు ఉన్నారా, రన్నింగ్లో ఎవరు ఉన్నారు, ఫుట్బాల్ ఎవరు ఉన్నారని. అది చిన్న వయసు కాబట్టి మీరు మేము ఎన్ని చెప్పినా కూడా బాల్ ఎత్తితే కాలు లేదు, కాలు వేస్తే బాల్ లేదు. మాటలు చెప్తాం తప్ప మీ ద్వారా మేము చూసి ఆనందించాలా. మీరు తెచ్చుకుంటే మీ పెద్దోళ్ళు కూడా అందరూ ఆనందిస్తారు. అది చేస్తున్నామని చెప్పి చదువులు మాత్రం మానకుండా ముఖ్యంగా ముందు మనం చదువుకుంటూ ప్రతిదీ కూడా ఈ రోజుల్లో మంచి ర్యాంకులు తెస్తే కానీ దేనికైనా పనికిరాదు. అందువల్ల బాగా తెచ్చి అందరు డిస్టెన్స్లో ఫస్ట్ క్లాస్లో చదువుకుంటూ ఈ ఆటలు కూడా దీన్ని వదిలిపెట్టకుండా చాలా యాక్టివ్గా ఉండటానికి ఆరోగ్య రీత్యా మన మనసు కూడా చదివి చదివి వేరేగా ఉన్నప్పుడు ఒక అరగంట ఆడుకున్న పిల్లలతో మనసు కూడా వికాసంగా ఉంటుంది. దానివల్ల మీరందరూ కూడా ప్రతి సంవత్సరం ఇంకా చాలామంది చేరి ఇంకా కూడా ఎక్కువ డ్రెస్సులు కావాలా, సాలటం లేదు ఇంకేదన్నా అని చెప్పి నవీద్ గారి ద్వారా మీరు ఇప్పించుకోవచ్చు. ఈ చారిటబుల్ ట్రస్ట్ BMR గారు మీ అందరికీ చిన్నపిల్లలు తెలియదు, పెద్దలకంతా తెలుసు. అందువల్ల వారికి ఇచ్చేదే కాక మధ్యలో కూడా చాలామంది మీకు ఏమైనా అవసరమైతే దాతలు ఈ రోజుల్లో చాలామంది ఉన్నారు. మీరు మాత్రం పట్టు విడవకుండా నవీద్ గారు చెప్పినట్టుగా ఈ కోచింగ్లు ఇవి తీసుకుంటూ మీకు తీరిక అయినప్పుడల్లా దీన్ని మర్చిపోకుండా ప్రాక్టీస్ చేసుకుంటూ విద్య అనేది మాత్రం మర్చిపోకుండా ముందు దాన్ని చూసుకోవాలి. అదే మనకి తరగని ఆస్తి. అందువల్ల విద్యని ఎప్పుడైనా కూడా మీకు అందరూ తెలుసు చేసుకుంటూ అలాగే ఈ ఆటలు కూడా పెంచుకుంటూ మీరు ఆనాడు బిట్రగుంట నుంచి పెద్దోళ్ళు ప్లేయర్సు ఎంతలావున అన్ని వాళ్ళకు పోయి కప్పులు తెచ్చేవాళ్ళు, ఆ మాదిరిగా ఇక్కడ ఇంటర్ డిస్టిక్లు అయినా మీరు అందరూ కూడా పోయి తెస్తారని ఆశిస్తూ ఈ డ్రెస్సులు ఇవన్నీ కూడా ఇవ్వటానికి పెద్దలు గౌరవనీయులు మన వాకర్ సత్యనారాయణ రాజు గారు, మన మణి గారు, అలాగే మన అందరికి కూడా ఏ పని కావాలన్నా చిన్న పని మీరు రాగతలికే మా శేషు గారికి చెప్పినా కూడా నాకు చెప్తాడు. అలాగే మన రవిచంద్ర రవి గారు అందరికీ ఇక్కడికి విచ్చేసినటువంటి ఇతర యూత్ పెద్దలు అందరికీ, అలాగే ఈనాడు ఎక్కడున్నా కూడా పిలవక తలికే ఇన్ఫర్మేషన్ తెలిసి పరిగెత్తేటువంటి మా ఏబిఎన్ జ్యోతి పేపరు మన ప్రభాకర్ రెడ్డి గారికి, అలాగే సర్వ యూత్కి అందరికి కూడా నా ధన్యవాదాలు, ఆశీస్సులు. డయాస్ మీద ఉన్న పెద్దలందరికీ కూడా సభకు విచ్చేసి అందరినీ జయప్రదంగా మీ అందరికి సంతోషపెట్టమని వాళ్ళు మరీ మరీ కోరుకుంటూ వారికి నా నమస్కారాలు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటాను.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట రోడ్.